అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. అల్ అహ్ కాఫ్ పన్నెండవ వివరణ ఒకటవ రుకు. అతను మానవీత మానవాతీత శక్తులు కలిగి ఉండాలి. అతను సైగ చేస్తే కొండలే కదిలిపోవాలి, ఎడారులు సైతం ఉద్యానవనాల్లా మారిపోవాలి. అతనికి సమస్త ఉనికిలో ఉన్నది, ఉనికిలోకి రానున్న దాని గురించి జ్ఞానం ఉండాలి. అగోచర తెరల వెనక దాగి ఉన్నదంతా అతనికి ప్రకాశమానంగా కనపడాలి. ఈ మాటలకే ఈ వాక్యాల్లో సమాధానం ఇవ్వడం జరిగింది. వీటిలోని ప్రతి వాక్యంలోనూ అర్ధాల ఒక ప్రపంచమే దాగి ఉంది. ఇలా సెలవీయబడింది, వీరికి చెప్పు, నేనేదో సరికొత్త సందేశహరుణ్ణైతే కాను. అంటే నన్ను సందేశహరునిగా నియమించడం ప్రపంచ చరిత్రలో తొలి సంఘటన అయితే కాదు. దైవ సందేశహరుడు ఎలా ఉంటాడో ఎలా ఉండడో అన్న విషయం అర్థం చేసుకోవడంలో మీకు కష్టం కలగటానికి నాకు ముందు అనేక మంది సందేశహరులు వచ్చి ఉన్నారు. నేను వారికన్నా భిన్నమైన వాణ్ణి కాను. ఇంతకు ప్రపంచంలో పిల్లాజల్లా లేనివాడు, తింటూ త్రాగుతూ ఉండనివాడు, సాధారణ జనుల జీవితం గడపనివాడు ప్రవక్తగా ఎప్పుడు వచ్చాడని, ఏ ప్రవక్తతో పాటు దైవదూత అవతరించి అతను దైవ సందేశహరుడని ప్రకటిస్తూ అతని ముందర కొరడా చేత పట్టుకుని తిరిగాడని, ఏ దైవ సందేశహరుని కోసం తోటలు భవంతులు సృష్టించబడ్డాయని, ఏ ప్రవక్త దేవుని వైపునకు పిలుపునిస్తూ నేను భరిస్తూ ఉన్న కష్టాలు భరించలేదని, ఏ దైవ సందేశహరుడు తన అధికారంతో ఏదైనా మహిమ చూపించగలిగినవాడు లేదా తన జ్ఞానం ద్వారా సర్వం ఎరిగినవాడు లోగడ వచ్చాడని, అలాంటప్పుడు ఈ కొంగత్త ప్రమాణాలు నా దైవదౌత్యాన్ని పరీక్షించడానికే మీరు ఎక్కడి నుండి కల్పించి తీసి తెస్తున్నారు అన్నది భావం. ఆ తర్వాత రేపు మీ పట్ల ఏమి జరగనున్నదో, నా ఎడల ఏమి సంభవించనున్నదో నేనేమీ ఎరుగను. నేను కేవలం నా వద్దకు పంపబడే వహీని మాత్రమే అనుసరిస్తూ ఉంటాను అని చెప్పమని కూడా పుర్మాయించబడింది. అంటే అజ్ఞాత విషయాల జ్ఞానం నాకు లేదు. భూత వర్తమాన భవి భవిష్యత్ కాలాలలోనివన్నీ నాకు ప్రస్ఫుటంగా తేటతెల్లంగా కనబడటానికి, ప్రపంచంలోని ప్రతి విషయము నాకు తెలియడానికి, మీ భవిష్యత్తు అలా ఉంచి స్వయంగా నా భవిష్యత్తు సైతం నాకు తెలియదు. వహీ ద్వారా ఏ విషయమైతే నాకు తెలుపబడుతుందో అది మటుకే నాకు తెలుసు. అంతకు మించి ఏమైనా నాకు తెలుసని నేను ఎప్పుడు చెప్పానని?
ఇంకా మరే ప్రవక్త ఇటువంటి జ్ఞానమున్నవాడు ప్రపంచంలో ఎప్పుడైనా గతించాడని మీరు నా దైవ దౌత్యాన్ని పరీక్షించడానికి నా అజ్ఞాత విషయాల జ్ఞానాన్ని పరీక్షిస్తూ ఉన్నారు. తప్పిపోయిన వస్తువుల జాడ తెలుపడం, గర్భం ధరించిన స్త్రీకి పుట్టబోయే శిశువు మగవాడా ఆడదా అనే విషయం తెలుపడం, ఒకరి రోగం నయమవుతుందా కాదా లేదా అతను చనిపోతాడా అన్నది చెప్పడం దైవ సందేశహరుని పన. చివరగా నేను ఒక అతి స్పష్టంగా హెచ్చరించేవాడిని తప్ప మరేమీ కాను అని చెప్పివేయమని బోధించడం జరిగింది. అంటే నేను దైవ దౌత్వపు నేను దైవత్వపు అధికారాలు గలవాణ్ణి కాను. మీరు అనుదినం నన్ను చూపమని కోరుతున్న వింతైన మహిమలు మీకు చూపడానికి నన్ను పంపిన పని కేవలం జనులకు రుజుమార్గాన్ని తెలుపడం, దాన్ని స్వీకరించిన వారికి స్వీకరించని వారికి దుష్పరిణామాన్ని గురించి హెచ్చరించడం మాత్రమే. ఇది లోగడ హామీం అన్స్ అస్సజ్దాలోని యాభై రెండవ ఆయట్లో మరో విధంగా వచ్చిన విషయమే. విర వివరణ కొరకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి ఏడు, హామీం అస్సజ్దా పాదసూచి అరవై తొమ్మిది. వ్యాఖ్యాతల ఒక పెద్ద వర్గం ఈ సాక్షి హజరత్ అబ్దుల్లా బిన్ సలాం అని అంటారు. ఈయన మదీనా పుణ్యపురిలోని ప్రఖ్యాత పండితుడు. హిజ్రత్ తరువాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంని విశ్వసించిన వారు. ఇది మదీనాలో జరిగింది కాబట్టి ఈ ఆయత్ మదీనాలో అవతరించిందని ఈ వ్యాఖ్యాతలు అభిప్రాయం. ఈ వ్యాఖ్యాతల అభిప్రాయం. ఈ వ్యాఖ్యానానికి ఆధారం హజరత్ సాఅద్ బిన్ అలీ వఖాస్ తెలిపిన విషయం. ఆయన ప్రకారం ఈ ఆయత్ హజరత్ అబ్దుల్లా బిన్ సలాం విషయంలోనే అవతరించింది. బుఖారీ, ముస్లిం, నసాయి, ఇబ్ను జరీర్. ఈ కారణంగానే Ibn Abbas, Mujahid, Qatada, Zahhak, Ibn Sirin, Hasan Basri, Ibn Zaid, Auf bin Malik al Ashja'i వంటి అనేక మంది ప్రముఖ వ్యాఖ్యాతలు ఈ వ్యాఖ్యానాన్ని స్వీకరించారు. కానీ మరోవైపున ఇక్రమా, షఅబీ, మస్రూహ్ ప్రకారం ఈ ఆయత్ అబ్దుల్లా బిన్ సలాం రజియల్లాహకు సంబంధించినది కాజాలదు. ఈ సూరా మొత్తం మక్కీ సూరాయే. ఇబ్ను జరీర్ కూడా ఈ మాటనే బలపరిచారు. ఆయన ప్రకారం పైనుంచి వచనాక్రమంలో మక్కా బహుదైవారాధకుల్ని సంబోధించడం జరుగుతూ వచ్చింది. ఆ తరువాత కూడా సంబోధన అంతా వారినే ఉద్దేశించింది. ఈ పూర్వాపరాలలో అకస్మాత్తుగా మదీనాలో అవతరించిన ఆయత్ రావడం ఊహాతీతంగా ఉంది.
తరువాతి కాలంలో ఈ రెండవ వ్యాఖ్యానాన్ని స్వీకరించిన వ్యాఖ్యాతలు హజరత్ సాద్ బిన్ అలీ వక్కాస్ ఉల్లేఖనాన్ని కాదనరు. వారి ప్రకారం ఈ ఆయత్ హజర హజరత్ అబ్దుల్లా బిన్ సలాం రజీ విశ్వాసం గైకొన్న సందర్భానికి అతుకుతుంది కనుక హజరత్ సాద్ ప్రాచీనుల పద్ధతి ప్రకారం ఇది ఆయన విషయంలోనే అవతరించిందని అన్నారు. దీని భావం ఆయన విశ్వాసం గైకొన్నప్పుడు ఆయన విషయంలోనే అవతరించిందని కాదు. దీని భావం కేవలం ఆయన ఈ ఆయత్కు సరిగ్గా పోలి ఉన్నారు, ఆయన ఇస్లాం స్వీకారానికి పూర్తిగా అతుకుతుంది అన్నది మాత్రమే. ఈ రెండవ అభిప్రాయమే ఇతోధికంగా సరైనదిగా, సమంజసమైనదిగా అనిపిస్తుంది. ఆ తరువాత ఇక్కడ సాక్షి అంటే ఎవరు అన్న ప్రశ్న అపరిష్కృతం అపరిష్కృతంగా ఉండిపోతుంది. ఈ రెండవ అభిప్రాయాన్ని అనుసరించిన వారిలో కొందరు ఈయన మూసా అలైహిస్సలాం అని అంటారు. కానీ దాని తరువాతి వాక్యం అతను విశ్వాసం గైకొన్నాడు, మీరేమో మీ పొగరులోనే పడి ఉండిపోయారు అన్నది ఈ వ్యాఖ్యానానికి వ్యాఖ్యానానికి సరిపడదు. చాలా మటుకు సరైన విషయం వ్యాఖ్యాతలు నీషాపూరి, ఇబ్ను హసీర్ ప్రభుతులు చెప్పినదే అనిపిస్తుంది. ఇక్కడ సాక్షి అంటే ఎవరో ప్రత్యేక వ్యక్తి కాదు, బనీ ఇస్రాయల్కు చెందిన సాధారణ వ్యక్తి అన్నమాట. దైవవచనానికి భావం ఏమిటంటే, దివ్య ఖురాన్ ఏ బోధననైతే మీ ముందు ఉంచుతున్నదో ఇవేవి కొత్త విషయాలు, వింత విషయాలు కావు. ఇవి ప్రపంచంలో తొలిసారిగా మీ ముందే వచ్చిన విషయాలు కూడా కావు. మానవాళి మునుపెన్నడు ఎరగని ఈ విచిత్రమైన విషయాలు ఎలా నమ్మేది అని మీరు వంకలు ప్రకటించడానికి. ఇంతకు ముందు కూడా ఇవే బోధనలు ఇదే విధంగా వహీ ద్వారా బనీ ఇస్రాయిల్ సమక్షంలో తౌరాత్ తదితర దైవ గ్రంథాల రూపంలో వచ్చి ఉన్నాయి. వారిలోని ఒక సామాన్య వ్యక్తి వీటిని నమ్మి స్వీకరించాడు. అల్లాహ్ పంపే వహీ ఈ బోధనల అవతరణా మార్గమని కూడా అంగీకరించాడు. అందువల్ల ఈ వహీ, ఈ బోధనలు అవగతం కాని విషయాలని మీరు అనలేరు. అసలు విషయం ఏమిటంటే మీ గర్వం, అహంకారం, నిరాధారమైన నిక్కు విశ్వసించడానికి అడ్డుగా నిలుస్తున్నాయి. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. అల్ అహ్కాఫ్ పన్నెండవ వివరణ ఒకటవ రుకు. అతను మానవతి మానవాతీత శక్తులు కలిగి ఉండాలి. అతను సైగ చేస్తే కొండలే కదిలిపోవాలి, ఎడారులు సైతం ఉద్యానవనాల్లా మారిపోవాలి. అతనికి సమస్త ఉనికిలో ఉన్నది ఉనికిలోకి రానున్న దాని గురించి జ్ఞానం ఉండాలి. అగోచర తెరల వెనక దాగి ఉన్నదంతా అతనికి ప్రకాశమానంగా కనపడాలి. ఈ మాటలకే ఈ వాక్యాల్లో సమాధానం ఇవ్వడం జరిగింది. వీటిలోని ప్రతి వాక్యంలోనూ అర్థాల ఒక ప్రపంచమే దాగి ఉంది. ఇలా సెలవీయబడింది, వీరికి చెప్పు, నేనేదో సరికొత్త సందేశహరుణ్ణైతే కాను. అంటే నన్ను సందేశహరునిగా నియమించడం ప్రపంచ చరిత్రలో తొలి సంఘటన అయితే కాదు. దైవ సందేశహరుడు ఎలా ఉంటాడో ఎలా ఉండడో అన్న విషయం అర్థం చేసుకోవడంలో మీకు కష్టం కలగటానికి నాకు ముందు అనేక మంది సందేశహరులు వచ్చి ఉన్నారు. నేను వారికన్నా భిన్నమైన వాణ్ణి కాను.